భారత ఔషధ ఎగుమతులపై అమెరికా సుంకాల మినహాయింపును భారత ఫార్మాస్యూటికల్స్ అలయన్స్ ITA స్వాగతించింది. భారత్ అమెరికా వాణిజ్యాన్ని రెట్టింపు అంటే 500 బిలియన్ డాలర్లకు పెంచే లక్ష్యాన్ని ITA గుర్తు చేసింది. ఔషధాలు ఈ లక్ష్యంలో కీలకమన్న ITA Bharat తన సరసమైన ఔషధాలతో అమెరికాతో పాటు ప్రపంచ ఆరోగ్యానికి తోడ్పడుతోందని తెలిపింది. సుంకాల మినహాయింపు అనేది ప్రజారోగ్యం, ఆర్థిక స్థిరత్వం, జాతీయ భద్రత వంటి విషయాల్లో ప్రాణాలను రక్షించే జనరిక్ ఔషధాల కీలక పాత్రను నొక్కి చెబుతుందని ITA secretary general తెలిపారు. సరఫరా గొలుసు బలోపేతం, సరసమైన ఔషధాల లభ్యతకు భారత ఔషధ పరిశ్రమ కట్టుబడి ఉందన్నారు. ఇండియన్ ఫార్మా రంగంపై సుంకాల మినహాయింపు నిర్ణయం భారత్ అమెరికా ఆర్థిక సంబంధాల్ని మరింత బలోపేతం చేస్తుందని ITA ఆశాభావం వ్యక్తం చేసింది.